శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ఆగస్టు ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు మధ్యలో జరగబోయే పక్ష ఫలితాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఈ పక్ష ప్రారంభంలో ఉన్నటువంటి గ్రహస్థితి పరిశీలించినప్పుడు కుంభరాశిలోనే శని వక్రగమనంలో ఉండడం జరిగింది. అలాగే మీనరాశిలో రాహు, వృషభ రాశిలో కుజ గురులు, మరి కర్కాటక రాశిలో రవి, సింహరాశిలో శుక్ర బుధులు, కన్యారాశిలో కేతువు. సో ఈ నెల ఈ పక్షం ముఖ్యంగా ఏంటంటే మనకి ఆషాఢ మాసం నడుస్తూ శ్రావణ మాసంలోకి మారడం జరుగుతుంటుంది. అందువల్ల ఇది మోస్ట్ ఇంపార్టెంట్ అయినటువంటి నెల. ముఖ్యంగా స్త్రీలకి, అలాగే స్త్రీ దేవతల్ని ఆరాధిస్తున్న వాళ్ళకి ఈ నెలలో ఎక్కువ ధనయోగం ఏర్పడుతుంది. ముఖ్యంగా మనకి ఈ నెలలోనే గరుడ పంచమి ఆగస్టు తొమ్మిదో తారీఖున రావడం, అది సంతానం లేని వారికి, ఆర్థిక సమస్యలతో ఉన్న వాళ్ళకి ఆ రోజు విధి విధానంగా విష్ణుమూర్తిని ఆరాధించడం వల్ల మనకి అదృష్టం కలిగే అవకాశం ఉంది. ఈ పక్షంలో బుధగ్రహం వక్రగమనం పొందడం జరుగుతుంది. సో బుధుడు వక్రగమనం పొందడం వల్ల చాలా వరకు కొన్ని రాశులకి మంచి ఫలితాలు రావడం జరుగుతుంటుంది. అలాగే మనీ రొటేషను ఎక్కువ పెరుగుతూ ఉంటుంది. విద్యార్థులు విద్య యందు ఎక్కువ శ్రద్ధ చూపడం కూడా జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా మరి ఇదే శ్రావణ మాసంలో వస్తున్నటువంటి వరలక్ష్మి వ్రతం కూడా ఈ నెల ఆగస్టు పదహారవ తారీఖున రావడం, అది విధి విధానంగా అందరూ అనుకుంటారు కేవలం ఇది స్త్రీలకు సంబంధించిన వ్రతమే అనుకుంటుంటారు. కానీ అలా కాకుండా మరి కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలతో పాటు వాళ్ళు ఎంత విధి విధానంగా నియమంగా ఈ వ్రతాన్ని ఆచరిస్తారో పురుషులు కూడా, అంటే వాళ్ళు భర్తలు అవ్వచ్చు, వారి యొక్క సంతానం అవ్వచ్చు, వారు కూడా చాలా నియమంగా విధి విధానంగా ఉంటూ ఆ రోజు లక్ష్మీ అమ్మవారిని, విష్ణుమూర్తి అమ్మవారిని ఆరాధించడం వల్ల ఖచ్చితంగా జాతకంలో ఉన్నటువంటి చాలా దోషాలు పరిహారం అవుతాయి. ముఖ్యంగా వివాహం కాని అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ వరలక్ష్మి వ్రతం రోజు విధి విధానంగా పూజ చేసుకోవడం వల్ల ఆ అమ్మవారి అనుగ్రహానికి పాత్రులై తొందరగానే వివాహం జరగడం కూడా జరుగుతూ ఉంటుంది. అంటే మిగతా మాసాల కన్నా ఈ శ్రావణ మాసం అన్నది వివాహాలకి శ్రేష్టమైనది. అలాగే రెమెడీస్ ఏమన్నా మనం చేసుకుంటే అది వివాహం కొరకు అవ్వచ్చు, ఆర్థిక సమస్యల పరిష్కారం గురించి అవ్వచ్చు, ఆ పరిహారం కూడా మనకి చక్కగా మిగతా వాటికన్నా ఈ మాసంలో ఎక్కువ ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి మరి మన సభ్యులందరూ కూడా ఈ ఆషాఢ మాసంతో ప్రారంభమై మరి మనకి శ్రావణ మాసంతో ఇంకా మొదలవబోతున్నటువంటి ఈ పక్ష ఫలితాల్లో ఈ బుధ వక్ర గమనం వల్ల కొన్ని ఫలితాలు మారడం జరుగుతుంటుంది. అది విధి విధానంగా మీరు తెలుసుకొని మరి చివరిలో చెప్పబోయే పరిహారాలు కూడా పాటించడం వల్ల చక్కని పరిహారాలు ఫలితాలు పొందుతారని ఆశిస్తూ, Vruschika rasi వారికి ఈ పక్ష ప్రారంభంలో దశమ స్థానంలో శుక్రబుధుల కలయిక, ఇది జాతకుడికి వృత్తిపైన ఎక్కువ ప్రభావాన్ని చూపడం జరుగుతుంది. అష్టమాధిపతి అయినటువంటి బుధుడు దశమంలో సంచరిస్తూ ఆగస్టు ఐదో తారీఖున వక్రగమనం పొందడం జరుగుతుంది. ఈ కారణం వల్ల జాతకుడు వృత్తిలో అనుకోకుండా మార్పు రావడం కానీ, మీరు చేస్తున్నటువంటి వృత్తితో పాటు అదనపు ఆదాయం కొరకు ఏదైనా పార్ట్ టైం జాబ్ చేయడం కానీ, అదనంగా ఏదైనా ఆదాయ వనరులు ఏర్పరచుకునే అవకాశం ఉంది. దాంతో ముఖ్యంగా ఏంటంటే గతంలో మీరు పనిచేస్తున్నటువంటి వర్కింగ్ అవర్స్ కన్నా అదనంగా ఎక్కువ గంటలు పనిచేయవలసి ఉంటుంది. ఇక చతుర్థంలో ఉన్నటువంటి శని భగవానుడు కూడా వక్రగమనంలో ఉంటూ మిమ్మల్ని దశమాన్ని వీక్షించడం వల్ల, అలాగే వక్రగమ ప్ర ప్రభావం తృతీయ స్థానం మీద ఉన్నప్పుడు ఏమవుతుందంటే జాతకుడు కొత్త ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. ఆ గతంలో ఆగిపోయినటువంటి ప్రయత్నాలు ఏమన్నా ఉంటే, ముఖ్యంగా వృత్తికి సంబంధించినవి ఏదన్నా అవ్వచ్చు, అది ఖచ్చితంగా మీరు గతంలో పోగొట్టుకున్నవి కానీ ఏదైనా ప్రయత్నం చేసి వదిలి ఉన్నవి తిరిగి మళ్ళా సంపాదించుకుంటే తిరిగి మీకు మళ్ళా ఆ పూర్వ వైభవాన్ని వచ్చే అవకాశం ఉంటుంది. విద్యార్థులు కూడా అలాగే వాళ్ళు కోరుకున్న కాలేజీలో సీట్లు లభించవచ్చు, వారు చేరాలనుకున్నటువంటి బ్రాంచ్లో కూడా ప్రవేశం ఉండే అవకాశం ఉంది. సడన్గా కొన్ని మార్పులు మాత్రం అటు వృత్తి సంబంధించిన విషయాల్లోనూ విద్యా సంబంధించిన విషయాల్లో మార్పు రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే రవి భాగ్యస్థానంలో ఉన్నాడు, అంటే భాగ్య దశమాధిపతిగా ఉన్నటువంటి రవి భాగ్యంలో ఉన్నప్పుడు వృత్తిలో పెద్దవారి యొక్క సహకారం మీకు లభిస్తూ ఉంటుంది. అనుకోకుండా మీరు కూడా ఒక గుర్తింపు రావడం జరుగుతుంది. ఏదో విషయంలో మీకు గుర్తింపు రావడం, వృత్తిపరంగా కావచ్చు, వ్యక్తిగతంగా మీ టాలెంట్కి తగిన గుర్తింపు రావచ్చు. ఈ విధంగా పది మంది మిమ్మల్ని గుర్తించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే మీరు గురువు కుజుడు అంటే మనకి రాష్ట్రాధిపతి కుజుడు ధనాధిపతితో కలిసి సప్తంలో ఉండడం అంటే ఒక విధంగా మీలో ఉన్నటువంటి టాలెంట్ రుజువు చేసుకునే ప్రయత్నం జరుగుతుంటుంది. వివాహ విషయంలో మరి కొంతవరకు ఏదన్నా ప్రేమించి ఇష్టపడి పెళ్లి చేసుకునే అబ్బాయిలకు కానీ అమ్మాయిలకు కానీ కంపల్సరిగా ఇది ఏదో విధంగా పెద్దల నుంచి వ్యతిరేకత రావడం వల్ల కొంతకాలం పాటు ఈ వివాహ ప్రయత్నాలు అంటే ఎవరైతే ప్రేమించి పెళ్లి చేసుకుందాం అనుకున్నామో వాళ్ళు కొంతకాలం పాటు ఎడబాటుగా ఉండడం కానీ దూరంగా ఉండే స్థితులు కలిగే అవకాశం ఉంది. అంటే ఏదన్నా మరి ప్రేమ వ్యవహారాలు లాంటివి ఫెయిల్యూర్ అవ్వడం కానీ వాయిదా పడడం కానీ జరగవచ్చు. ముఖ్యంగా ఏంటంటే ఏదో విధంగా బ్రేకప్ లాంటిది కూడా జరగవచ్చు. ఎందుకంటే పంచమంలో రాహు ఉండడం వల్ల ఎవరైతే మీరు రిలేషన్లో ఉన్నారో లేదంటే పరస్పరం ఒక అవగాహనలో ఉన్నారో జీవితంలో ఎవరో ఒకరికి అంటే అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ విదేశ అవకాశం రావడం వల్ల వారి మధ్య ఎడబాటు అన్నది రావడం జరుగుతూ ఉంటుంది. ఆ ఎడబాటు కొంతకాలం కొంతకాలం అలా అలా జరిగి తిరిగి అది వేరే దారి చూసుకునే విధంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఇది ఒక సూచన. అంటే వాళ్ళ వాళ్ళ జాతకంలో ఉన్నటువంటి దశలను బట్టి అప్పుడున్నటువంటి గ్రహస్థితిని బట్టి జరుగుతుంది తప్ప ఇప్పుడు ఉన్నటువంటి గోచారం అనేది టెంపరీ. సరిగ్గా మనకి ఆగస్టు ఇరవై ఆరుతో ఈ కుజుడు మీకు అష్టమ స్థానంలోకి వెళ్ళిపోతాడు. అప్పుడు ఆటోమేటిక్గా ఈ ప్రేమ పెళ్లి సంబంధంలో ఉన్నటువంటి సందిగ్ధత భయాందోళన తిరిగి మళ్ళీ మీకు ఫేవర్గా మారే అవకాశం ఉంది. ఇది ఒక గోచారం అనేది ఎప్పుడు కూడా టెంపరీ సిచ్యువేషన్. బాగున్నా బాగోకపోయినా ఆ ఫలితాన్ని ఆ టైంలో అనుభవించడం జరుగుతూ ఉంటుంది. అది తప్పించుకోవాలనుకుంటే కొంత కాలం పాటు మనం దాన్ని పోస్ట్ పోన్ చేస్తే ఆటోమేటిక్గా మనకి ఆ కొత్త అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. అంటే పాత నీరు పోయి కొత్త నీరు వచ్చినట్టు ఈ గోచారం కూడా ఎప్పుడు మారుతూ ఉంటుంది. కాబట్టి ఏది స్థిరంగా ఉండదు. ఇప్పుడు ఏనాడు శని స్థిరంగా ఉండదు. ఇప్పుడు అర్ధాష్టమ శని నడుస్తూ ఉంది Vruschika rasi వారికి. ఈ శని వక్రగమనం వల్ల ఏంటంటే అర్ధాష్టమ శని బలం కొంతగా తగ్గి మరి తృతీయ స్థానంలోకి రావడం వల్ల కొంతవరకు జాతకుడికి మళ్ళీ కొత్తగా విజయ అవకాశాలు, అభివృద్ధికర అవకాశాలు రావడం జరుగుతుంది. సో అలాగే కొన్నాళ్ళకి మళ్ళీ అష్టమ శని వెళ్ళిపోయి ఐదో స్థానంలోకి వెళ్ళడం, ఈ విధంగా గోచారం మారుతూ ఉంటుంది. కాబట్టి ఇది టెంపరీ ఫలితం, దానికోసం పెద్ద కంగారు పడక్కర్లేదు. ఈ విధంగా మరి ప్రస్తుతం ఏదన్నా మీకు ముఖ్యమైనటువంటి విషయాల్లో ఇబ్బంది కలుగుతూ ఉంటే ఖచ్చితంగా మీరు లాభస్థానంలో కేతు ఉన్నాడు కాబట్టి దైవ అనుగ్రహం కంపల్సరీగా లభిస్తుంది. గురువు కూడా రాశిని వీక్షిస్తున్నాడు. ఈ రెండు గ్రహాలు కూడా మిమ్మల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎటువంటి ఇబ్బంది కలగనివ్వవు. ఖచ్చితంగా మీ యొక్క ఫెయిల్యూర్ని సక్సెస్గా మార్చి మీ యొక్క పుణ్య కార్యక్రమాలకి సరైనటువంటి ప్రోత్సాహం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సరైనటువంటి రెమెడీ చేసుకోవడం వల్ల Vruschika rasi వారు ఉన్నటువంటి సమస్యల నుంచి ఖచ్చితంగా బయటపడే అవకాశం ఉంది. మరి ఈ నెలలో ఈ పక్షంలో వస్తున్నటువంటి పండగల్లో ముఖ్యంగా ఏంటంటే మనకి మాస శివరాత్రి. ఈ మాస శివరాత్రి ఆగస్టు రెండవ తారీఖున రాబోతుంది. ఖచ్చితంగా ఆ రోజు శని యొక్క ప్రభావం ఉన్నవాళ్ళు లేదా రాబోతున్న వాళ్ళు కూడా ప్రతీ నెల ఒకసారి మాస శివరాత్రి రోజు ఏదన్నా శివాలయంలో అభిషేకం చేసుకోవడం వల్ల అభిషేకం చేయడం కుదిరితే కనీసం శివాలయం దర్శించి ఒక పదకొండు ప్రదక్షిణలు చేయటం వల్ల మీకు నెల మొత్తంలో శివుణ్ణి పూజించే ప్రభావం మీ ఖాతాలో వేయడం జరుగుతుంది. కాబట్టి మొత్తం రాబోయే ఈ నెలంతా మళ్ళీ మాస శివరాత్రి వచ్చేంత వరకు కూడా మీకు ఈ మాస శివరాత్రిలో చేసుకునే పుణ్యం ఎల్లవేళ మిమ్మల్ని కాపాడుతుంటుంది. సో అందువల్ల కంపల్సరీగా మాస శివరాత్రి ఒకటి చేసుకోవడం. సో అలాగే మరి ఎక్కువగా సమస్యలతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు, ఆర్థిక పరంగా మనం ఏమీ చేయలేకపోతాం అనుకున్న వాళ్ళు కంపల్సరీగా ఈ మనకి ఈ శ్రావణ మాసంలో వచ్చే తొలి గురువారం రోజు అంటే కంపల్సరీగా మీకు వస్తుంది. శ్రావణ మాసం మనకు ప్రారంభమవుతుంది ఈ పక్షంలోనే తొలి గురువారం రోజు కంపల్సరీగా మీరు ఏదైనా గోశాలకు దర్శించడం కానీ, లేదంటే మీ కుటుంబంలో కానీ మీ దగ్గరలో ఏదైనా ఒక గోవు ఉన్నప్పుడు మీరు విధి విధానంగా స్నానం చేసి వీలైతే పసుపు రంగు బట్టలు, టీషర్ట్ అన్నా పర్లేదు, లేదంటే పంచా కండువా, లేదంటే పైన ఈ పసుపు రంగు పసుపు రంగు వస్త్రాలు ధరించి మరి గోశాలలో శనగలు అంటే వరలక్ష్మి పూజకు ఉపయోగించే శనగలు కేజీ పావు జాగ్రత్తగా నానబెట్టి మీ చేత్తోనే నానబెట్టి అందులో నానబెట్టిన తర్వాత దాంట్లో ఒక ఒక పావు కేజీ బెల్లం, ఈ కేజీ పావు శనగలు, అలాగే ఈ పసుపు రంగు అరటిపళ్ళు, దేశవాళీ అరటిపళ్ళు పసుపు రంగు ఉంటాయి కదా, అవి ఒక మూడు తీసుకోండి. ఇవన్నీ కలిపి చక్కగా ఒక మంచి ఇస్త్రాకులో పెట్టి ఎవరికైతే మనకి బాగా ఆత్మీయులైన వారికి భోజనం ఏ విధంగా పెడతామో ఆ విధంగా ఆవుకు మీరు మరి అవి తినిపించి ఒక ఒక ఆవు ఉంటే ఆవు పెట్టండి, లేదంటే మొత్తం అందరికి కూడా అదే మీరు పెట్ట పెట్టడం. అలాగే ఆవు తింటున్న సమయంలో మీరు గోవు చుట్టూ మూడు సార్లు ప్రదక్షిణ చేసి గోవు వెనక భాగంలో విధి విధానంగా నమస్కరించుకొని రావటం వల్ల కంపల్సరీగా మీకు మళ్ళా వచ్చే గురువారం వచ్చే లోపల ఎటువంటి ఆర్థిక పరమైన సమస్య అయినా సరే ఖచ్చితంగా తీరవలసిందే. మళ్ళా ఇంకా తీరలేదనుకుంటే మళ్ళా వచ్చే ఆషాఢం, శ్రావణం, ఇంకా అలా నెల ప్రతి నెలలో వచ్చే మొదటి గురువారం రోజు కనీసం మూడు సార్లు అయినా చేయండి. ఇది ఖచ్చితంగా మీ యొక్క సమస్యల నుంచి బయట వేస్తుందన్నమాట. అంటే గురువారం శనగలు, పసుపు రంగు వస్త్రాలు, శ్రావణ మాసం ఇది చేసుకోవడం వల్ల కంపల్సరీగా మీరు మీ యొక్క ఆర్థిక పరమైన సమస్యల నుంచి ఏ రాశి వారైనా బయటపడే అవకాశం ఉంది. స్వస్తి.